శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో ప్రజా సమస్యలపై గళమెత్తుతామని మాజీ మంత్రి హరీశ్ రావు తెలిపారు. B.R.S.L.P సమావేశం అనంతరం మాట్లాడిన హరీశ్ రావు కాంగ్రెస్ సర్కార్ అవినీతిలో కూరుకుపోయిందన్నారు. గ్రూప్-1, గ్రూప్-2, గ్రూప్-3 పోస్టుల పెంపు, జాబ్ క్యాలెండర్, నిరుద్యోగులపై పెట్టిన అక్రమ కేసుల ఎత్తివేత, ఫీజు రీయింబర్స్మెంట్ తదితర అంశాలపై చర్చించనున్నట్లు తెలిపారు. శాసన మండలిలో భారాస పక్ష నేతగా మధుసూదనాచారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఈ నెల 25, 26న భారాస ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో కలిసి కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శించనున్నట్లు హరీశ్ రావు వెల్లడించారు. శాసనసభ సమావేశాలకు కేసీఆర్ తప్పకుండా హాజరవుతారని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున అడ్జర్న్మెంట్ మోషన్లు, కాలింగ్ అటెన్షన్లు, షార్ట్ డిస్కషన్ కింద ఏ అంశాలు చర్చకు పెట్టాలో, ఏ రకంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలో చాలా లోతైనటువంటి చర్చ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా గ్రూప్-2, గ్రూప్-3 ఉద్యోగాలకు పోస్టులు పెంచాలని, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని, నిరుద్యోగుల మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని, నిరుద్యోగులను బూతులు తిడుతూ వాళ్ళ మీద దాడి చేసిన పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని, హాస్టళ్లలో చొరబడి విద్యార్థుల మీద భవిష్యత్తులో దాడులు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తదితర అంశాల మీద రేపు అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చి చర్చకు పట్టుబట్టి ప్రభుత్వాన్ని ఒత్తిడి పెట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఎక్సైజ్ కుంభకోణం, ఇవాళ ఎక్సైజ్ కుంభకోణంలో చూస్తే మనమే చూసాం, ఇతర రాష్ట్రాల్లో బ్లాక్ లిస్ట్ అయినటువంటి కంపెనీ సోమ్ డిస్టిలరీకి మన రాష్ట్రంలో అనుమతి ఇచ్చారు. ఒకవైపు మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారేమో నాకు తెలియకుండానే ఇది అనుమతి ఇచ్చిండ్రు అంటాడు. మరి మంత్రికి తెలియకుండా అనుమతి ఇచ్చే అదృశ్య శక్తి ఎవరు? అంత పవర్ఫుల్ శక్తి ఎవరు? ఎవరున్నారు దాని వెనుక? ఫీజు రియంబర్స్మెంట్ మీద తక్షణమే కాలేజీలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి. లక్షలాది మంది విద్యార్థుల యొక్క అకాడమిక్ ఇయర్ ను కాపాడాలి. విద్యార్థులు నష్టపోకుండా ఉండే విధంగా ఆ విద్యార్థుల పక్షాన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల విడుదలపై రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. దీని మీద గట్టిగా పట్టుబట్టాలని చెప్పి కూడా ఈ రోజు మా శాసనసభ పక్ష సమావేశంలో నిర్ణయం తీసుకున్నాం.